హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎవరైతే చూస్తున్నారో కొంచెం లైక్ అయితే చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ బంధువులకి, కొంచెం వాళ్ళకి కూడా యూజ్ అవుతాయేమో, వాళ్ళకి రెజనేట్ అవుతాయేమో. ఇది పర్సనల్ రీడింగ్. జనరల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు వివరాలు అయితే అందించబడతాయి. ఇది ఒక జనరల్ రీడింగ్ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, ఈ వ్యక్తితో ఎవరైనా కావచ్చండి. మీరు ఒక పర్సన్ అని ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తికి మీకు మధ్య ఉన్న కనెక్షన్, బంధం ఎలాంటిది, అసలు ఇది ఫ్యూచర్లో మీరు కలిసే బంధమేనా, లేకపోతే ఇది న్యాయం చేయలేకపోతున్నామనే బాధతో ఉండేదా ఏంటి అనేది అయితే చూద్దాము. ఖచ్చితంగా ఈ వ్యక్తితో మీకు బంధం ఎలాంటిది, ఎలా ఏర్పడుతుంది అనేది అయితే చెప్తానండి. అంటే అర్థమవుతుందా? బంధం మీ ఇద్దరి మధ్య అసలు ఎలాంటి బంధం ఉంది? కొందరికి కార్మిక్ లాగే ఉంటాయండి. కార్మిక్ అయినా కొందరు ఏంటంటే జీవితాంతం ఉంటారు, కొందరు ఏంటంటే మధ్యలో వెళ్ళిపోతారు. కొందరికి సోల్మేట్ కనెక్షన్లు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ అసలు వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ చెప్పుకున్నా చెప్పుకోకపోయినా వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కలిసే ఉంటారనమాట. వాళ్ళు ఎప్పుడు కలుసుకున్నా మీట్ అయినా హ్యాపీగా ఫీల్ అవ్వడం అలాంటివి ఉంటాయి. సోల్మేట్స్కి ఏంటంటే అంత పెయిన్ అనేది ఉండదు. కానీ కార్మిక్, ట్విన్ ఫ్లేమ్ అనే కనెక్షన్లకి మాత్రం చాలా పెయిన్ అనేది ఉంటుంది. అదే చూద్దాము మీ ఇద్దరి మధ్య బంధం ఎంతవరకు ఉండు ఉంటుంది, ఇది ఫ్యూచర్ వరకు అదే మీతో ఎప్పుడు కలిసి ఉండే బంధమేనా లేకపోతే సడన్గా ఆగిపోయే బంధమేనా ఏంటనేది అయితే చూద్దాము. డియర్ యూనివర్స్, స్పీడ్ గైడ్, నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ని తలుచుకొని చూడండి. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్కి ఎటువంటి బంధం ఉంది, వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ ఎటువంటిది, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో నా వ్యూవర్స్కి ఎటువంటి కనెక్షన్ ఉంది, ఎటువంటి బంధం ఉంది యూనివర్స్ ప్లీజ్ చెప్పండి యూనివర్స్. ఏమొచ్చిందో చూద్దాం. లవర్స్, ఇంకా ఓ త్రీ వచ్చేసాయా? ఎంపరర్, జస్టిస్ వచ్చిందండి. ఓకే, ఈ వ్యక్తితో మీకు కనెక్షన్ ఎటువంటిది అంటే నేను ఒకటి చెప్తానండి. ఇది ఈ జన్మలోనే స్టార్ట్ అయిన కనెక్షన్ కాదు, మీకు ముందు జన్మల నుంచి ఈ వ్యక్తితో కనెక్షన్ అనేది ఉంది. ఏదైతే కర్మ పెండింగ్ ఉందో ఆ కర్మ కోసమైతే మీరు కలిశారు. వాళ్ళకి మీరు ఇవ్వాల్సింది ఇచ్చేశాక, వాళ్ళతో మీ వాళ్ళు మీకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేశాక, ఇదేంటంటే ఈ కనెక్షన్లో అనేది ఏంటంటే సడన్గా ఒక భయంకరమైన సఫరేషన్ అయితే వచ్చింది.
ఇక్కడ ఈ కనెక్షన్ మీ ఇద్దరి మధ్య బంధం ఎలాంటిది అని ఫస్ట్ మాట్లాడితే, ఇక్కడ ఈ వ్యక్తి కొందరికి ఇక్కడ జస్టిస్తో కొందరికి కర్మ కర్మ కనెక్షన్ అండి. ఇక్కడ కొందరికి సోల్మేట్ కనెక్షన్ అండి. ఇక్కడ the lovers, justice, emperor. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. ఇది ఎవరు మీరు ఎలా తీసుకుంటే, నేను చెప్పాను కదా సోల్మేట్ అంటే ఏంటంటే మీరు కలుస్తూనే ఉంటారు, దగ్గరలోనే ఉంటారు, లేకపోతే మీరు ఒకవేళ నో కాంటాక్ట్లో ఉన్నా మీ మనసులో విషయాలు చెప్పుకోలేకపోయినా వీళ్ళు ఏంటంటే వీళ్ళతో మీకు అంత పెయిన్ ఉండదు సోల్మేట్ అనే వాళ్ళకి. జస్ట్ ఇప్పుడు కర్మ బంధం అని అంటే వీళ్ళకి మీకు చాలా పెయిన్ ఉంటుందండి. వాళ్ళు అసలు వాళ్ళు కలిసే తీరు కానీ అంతా పై మంచిగా బాగుంటుంది అనమాట. అంటే అబ్బా వీళ్ళు మా జీవితంలోకి రావడం ఎంత బాగుంది అన్న టైప్లో ఉంటుంది. కానీ మధ్యలో ఏంటంటే సపరేషన్ వచ్చి గొడవలు జరిగి సపరేషన్లో ఉంటారనమాట. అంటే పెయిన్ పెయిన్ ఉంటుంది వాళ్ళని తలుచుకుంటుంటా తలుచుకుంటున్నా అసలు ఈ వ్యక్తి అసలు ఏంటి నాకు ఏ ఎందుకు ఈ శిక్ష అన్నట్టు మీరు దేవుణ్ణి కోరుకుని వాళ్ళని జరుగుతుందండి. సోల్మేట్ అయితే మాత్రం అంత పెయిన్ అయితే ఉండదు. కాకపోతే వాళ్ళతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకునేవి కొంత బ్రేక్ అయితే రావచ్చు అంతేకాని సోల్మేట్కి అయితే అంత పెయిన్ అయితే ఉండదండి. కర్మ బంధాలు అయితే పెయిన్ మీ మీ దీన్ని బట్టి మీరైతే తీసుకోండి. ఇక్కడ ఎక్కువగా అయితే కర్మ కనెక్షన్, సోల్మేట్ కనెక్షన్ ఉంది. ఇది మీకు ఈ జన్మ నుండే కాదండి, ఈ వ్యక్తి అనేది మీకు ముందు జన్మల నుంచి ఉన్న పరిచయం వల్లనే వీళ్ళు కలిశారు. ఇంకొకటి ఏంటి కనబడుతుందంటే ఇక్కడ కాంబినేషన్లో ఈ వ్యక్తి ఎంతో పవర్ ఉన్న వ్యక్తి అండి. యాక్చువల్లీ వీళ్ళకి వేరే థర్డ్ పార్టీ లాంటి సిచ్యువేషన్ మీకున్నా, లేకపోతే ఒక థర్డ్ పార్టీ అంటే ఇక్కడ నేను ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ చెప్పట్లేదండి, మీ విషయానికి తగ్గినట్టు ఒక సిచ్యువేషన్ థర్డ్ పార్టీ అవుతుంది. ఆ థర్డ్ పార్టీకి ఏంటంటే పవర్లెస్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అక్కడ థర్డ్ పార్టీ, అది ఫా మదర్ ఫాదర్ ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ దగ్గర వాళ్ళకే న్యాయం చేస్తున్నారు, మీకైతే న్యాయం చేయలేకపోతున్నారు. ఈ వ్యక్తికి బాధ ఉంది. ఈ సపరేషన్ ఏదైతే మీ ఇద్దరి మధ్య వచ్చిందో అది చాలా బాధ బాధ అయితే ఉందండి. ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయాలనో చీట్ చేయాలనో అయితే రాలేదు. చెప్తున్నాను కదండి, ఇది కర్మ ప్యాటర్న్స్, మనం ఏం చేయలేము. ఈ కర్మ వల్లనే వీళ్ళు చాలా బాధ అనుభవిస్తున్నారు, కానీ మీకు ఏది చెప్పలేకపోతున్నారనమాట. ఈ సపరేషన్కి వీళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. వీళ్ళు ఏంటంటే ఒక చిన్నపిల్ల తత్వం లాగా, అంటే ఎంతో పవర్ ఉన్న ఈ వ్యక్తి ఎంతో అంటే అందరి విషయాల్లో ఒక న్యాయం చేసే వ్యక్తి మీ విషయంలో న్యాయం చేయలేకపోతున్నారనమాట. ఎందుకు అని అంటే వీళ్ళ మైండ్ అనేది ఒక చిన్న ఒక చైల్డిష్ మెంటాలిటీ లాగా అయిపోయింది. ఇంత దానికి అలగడం, అంత పవర్ అంటే అంత పవర్లెస్గా ఫీల్ అవుతున్నారనమాట. ఎక్కడైతే ఈ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారో ఆ థర్డ్ పార్టీకి న్యాయం చేయడం, మీకు చేయలేకపోవడం అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా టారోలో అయితే చూస్తాను. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి నా వ్యూవర్స్కి ఎటువంటి బంధం ఉంది మీరు ఇంకా చెప్పండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి నా వ్యూవర్స్కి మధ్య ఎటువంటి బంధం ఉంది? నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి నా వ్యూవర్స్కి మధ్య ఎటువంటి బంధం ఉంది యూనివర్స్ చెప్పండి. యూనివర్స్ ఎటువంటి బంధం ఉంది? Six of pentacle, the Empress, the High Priestess, King of Pentacles, Ten of Wands, okay, Nine of Wands. ఈ వ్యక్తి ఈ వ్యక్తితో మీకు ఇంకా ఈ బంధం గురించి ఇంకా ఏమి అనుకుంటున్నారు అని అంటే వీళ్ళు చెప్తున్నాను కదండి, ఇక్కడే నేను నాకు ఆన్సర్ వచ్చేసింది. వీళ్ళు ఏంటంటే ఒకవైపే న్యాయం చేయగలుగుతున్నాను, నేను మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనే బాధ చాలా ఉందండి వీళ్ళకి. చాలా కృంగిపోతున్నారు అన్నట్టు చెప్పొచ్చు. కానీ బయటికి మాత్రం వాళ్ళు మీ గురించి మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనే బాధతో అయితే కనిపించట్లేదు మీకు. కానీ యాక్చువల్లీ ఈ వ్యక్తికి లోపలైతే చాలా మీ మీకు న్యాయం చేయలేకపోతున్నానే అనే బాధ అయితే ఉందండి. ఈ సపరేషన్ అనేది వీళ్ళు కూడా చాలా బాధ అనిపిస్తుంది. వెయిట్ చేస్తున్నారనమాట. ఫ్యామిలీ అంటే ఎలా వెయిట్ చేస్తున్నారు? ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసుకోవడం, లేకపోతే థర్డ్ పార్టీ కోసం సాక్రిఫైస్ చేసుకోవడం అలానే కనిపిస్తుంది. మీ దగ్గరికి యాక్షన్ అయితే కనబడట్లేదు. కానీ వీళ్ళ మనసులో మాత్రం ఈ సపరేషన్ది చాలా బాధ అయితే ఉంది. జస్ట్ అలాగా మీ గురించి అంటే చూస్తూ ఉండి గమనించి చూస్తూ ఉన్నారు, కానీ యాక్షన్ ఏమీ తీసుకోలేకపోతున్నారనమాట. అలా చూస్తూ ఏమీ చేయలేక ఏమవచ్చు అక్కడ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా చాలా బాధ్యతలు మోయడం, వాళ్ళ గురించి సాక్రిఫైస్ చేసుకోవడం, మీకు చేయలేకపోతున్నానే అక్కడ కూడా మనశ్శాంతి లేకపోవడం, మీ దగ్గరికి రాలేక మనశ్శాంతి లేకపోవడం, ఈ వ్యక్తి అయితే చాలా మనసులో చాలా బాధపడుతున్నారండి. చాలా ఫిజికల్గా మెంటల్గా చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. చెప్తున్నాను కదా, మీ మీ గురించి మీరు గుర్తొస్తున్నారు, గుర్తు చేసుకొని మిమ్మల్ని మీరేం చేస్తున్నారు ఏంటి అనేది తెలుసుకోవడం అన్నీ జరుగుతుందండి. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే వాళ్ళ ఇంటి సిచ్యువేషన్ కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, అక్కడ చాలా లొంగి లొంగి వంగి ఉండడం లాంటి పరిస్థితి అనమాట. వీళ్ళకి వాల్యూ లేదు కూడా. వీళ్ళు అక్కడ సాక్రిఫైస్ చేస్తున్నా వీళ్ళకి వాల్యూ లేదు. వీళ్ళు గమ్మున కూర్చొని మీ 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 గురించి ఆలోచించి కానీ తెలుసుకోవడం కానీ అన్నీ చేస్తున్నారు, కానీ ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. భవిష్యత్తులో మీరే వాళ్ళ విష్ఫుల్మెంట్ అని అనుకోవచ్చండి ఈ వ్యక్తి.
చెప్తున్నాను కదండి, యాక్చువల్లీ ఇతను పవర్లెస్గా ఫీల్ అవుతున్నాడండి. ఎందుక సారీ అవుతున్నాడండి అన్నాను. ఎవరైనా కావచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు. వీళ్ళు పవర్లెస్గా ఫీల్ అవుతున్నారండి. ఎందుకు అని అంటే అక్కడ మీ థర్డ్ పార్టీ ఎలా అయితే అలా తీసుకోండి, వాళ్ళు బాగా డామినేట్ చేస్తున్నారండి మీ పర్సన్ని. చాలా డామినేట్ చేస్తున్నారు. వాళ్ళని ఒక గదిలో పెట్టి ఫోన్ ఇవ్వకుండా ఏం చేయకుండా నేను చెప్పిందే నువ్వు విను అని డామినేట్ చేస్తున్నారండి. వీళ్ళ ఎవరైతే ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ పనుల కోసమే ఉపయోగించుకుంటూ వీళ్ళని బాగా నరక నరకంలో నెట్టేస్తున్నారు అన్నట్టు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారండి. ఇటువైపు మీకు న్యాయం చేయలేకపోతున్నానే, ఎందుకు దేవుడా అసలు ఈ వ్యక్తిని కలిపావు కానీ ఈ వ్యక్తితో నాకు జీవితం అంతా బాగాలేకుండా చేశావు, ఇది ఏ జన్మ బంధం అని అనేసి వీళ్ళు అనుకుంటున్నారండి. మీరే మీరే తన విస్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు, మీతో ఉండాలని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చూసారా మళ్ళీ హ్యాంగ్డ్ మ్యాన్. ఏంటంటే వీళ్ళు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందన్నమాట. మీ దగ్గరికి ఫ్యామిలీ కోసమే సాక్రిఫైస్ చే చెయ్యాలి, ఫ్యామిలీ ఫ్యామిలీయే అన్నట్టు ఉన్నారన్నమాట. వీళ్ళ ఎనర్జీస్ అలా వస్తున్నాయి. మరి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందో నాకు తెలియదు. ఇంకా మీ బంధం గురించి ఇందులో కూడా అడుగుతాను. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్కి ఎటువంటి బంధం ఉంది, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్కి ఎటువంటి బంధం ఉంది యూనివర్స్, నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి నా వ్యూవర్స్కి ఎటువంటి బంధం ఉంది. రిట్రీట్, హనీమూన్, ఇక్కడ న్యూ లవ్ అని వచ్చిందండి. యాక్చువల్లీ ఈ వ్యక్తికి వేరే సంబంధాలు కూడా చూస్తూ ఉండొచ్చండి, కానీ ఈ వ్యక్తి అయితే ససిమీరా ఒప్పుకోవడం లేదు. మీ కనెక్షన్ గురించి ఎలా ఏవైనా సంబంధాలు చూస్తున్నా వీళ్ళకి నచ్చట్లేదు. ఎందుకంటే మీరు మనసులో ఉన్నారు కాబట్టి వాళ్ళ లైఫ్లో ఒకరిని తెస్తున్నా వాళ్ళకి ఏం నచ్చట్లేదు, ఇష్టం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వ్యక్తి మీతో ట్రావెల్ చేయాలి అని అయితే అనుకుంటున్నారండి. మీ బంధం ఎటువంటిది అంటే మీతో ఎప్పుడు అంటే ఎన్ని సపరేషన్లు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా మన ఇద్దరి మధ్య బంధం మాత్రం ఆగిపోకూడదు. నేను ఎప్పటికైనా నీ దగ్గరికి జర్నీ చేసి వస్తాను, మన ఇద్దరం లైఫ్ లాంగ్ కలిసి ఉందాము, కాస్త సపరేషన్ అనేది బాధ పెడుతుంది, నేను బాధపడుతున్నాను, నువ్వు కూడా బాధపడుతున్నావు నాకు తెలుసు, కానీ మన ఇద్దరం మంచిగా కలిసే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి, మన ఇద్దరం కలిసి ఖచ్చితంగా ట్రావెల్ చేస్తాము అనేది అయితే చెప్తున్నారండి. ఈ వ్యక్తితో మీకు ఇక్కడ ట్రావెల్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వ్యక్తితో మీకు ఫ్యూచర్లో ట్రావెల్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మీ ఇద్దరు కలిసి హ్యాపీగా ఉంటారు. ఏదైతే ఇప్పుడు సపరేషన్ ఉందో ఆ సపరేషన్లో వీళ్ళు బాధపడుతున్నారు. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.